శ్రీ గురుభ్యో నమః. వ్యాస విరచిత శ్రీమన్ మహాభారతంలో సభాపర్వంలో నేడు మనం 73వ అధ్యాయం ప్రవచించుకుంటున్నాం. ఈ అధ్యాయంలో ముఖ్యమైనటువంటి అంశం, వ్యాసుడు రాజసూయ సభలో జరిగినటువంటి ఉపద్రవాలు ఏవైతే వచ్చాయో వాటికి ఎటువంటి ఫలితాలు ఉంటాయి అనేటువంటి ధర్మరాజుకి వివరించడం జరిగింది. రాబోయే 13 సంవత్సరాలలో నీ వలన మహాసంగ్రామంలో క్షత్రియ వీరులందరూ నశిస్తున్నారు ధర్మరాజా అనేటువంటి ఒక ఆశ్చర్యకరమైన విషాదకరమైనటువంటి వార్తని ధర్మరాజుకు వినిపిస్తాడు వ్యాసుడు. అవి వివరంగా ఈ శ్లోకాలలో వివరించారు. ఆ తర్వాత ధర్మరాజు ఒక నియమాన్ని పెట్టుకుంటాడు. ఆ నియమం కూడా ముఖ్యమైనటువంటి నియమం. అవి ఈ రెండు ముఖ్యమైనటువంటి విషయాలు ఈ అధ్యాయంలో వ్యాసుడు వివరించడం జరిగింది. ముందుగా దైవస్మరణ చేసుకుని ప్రారంభిస్తున్నాం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే సుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. Narayanam నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. సభాపర్వం 73వ అధ్యాయం. ఇందులో వ్యాసం ప్రతి యుధిష్ఠిరేణ ఉత్పాత ఫల ప్రశ్నే వ్యాసేన తత్కథనపూర్వకం కైలాస గమనం. ఉత్పాతాల యొక్క ఫలితాలు ఎలా ఉంటాయి, ఈ ఉత్పాతాలు మంచికా చెడుకా, ఈ శిశుపాలుడి యొక్క మరణంతో ఈ ఉత్పాతాలన్నీ శమించాయా శాంతించాయా లేదా అని ధర్మరాజు అడిగితే వ్యాసుడు వాటిని వివరంగా చెప్పి అక్కడి నుంచి సెలవు తీసుకుని కైలాసానికి వెళ్ళిపోయాడు. హిమాలయ పర్వతాలను వెళ్ళిపోయాడు. అక్కడ కైలాసంలో ఆయన నివసించేటువంటి వ్యాస గుహ బద్రీనాథ్ ఆ క్షేత్రానికి వెళ్ళిపోయాడు. వ్యాసోక్తం భ్రాతృషు నివేద్య, వ్యాసుడు చెప్పినటువంటి ఆ వివరాలన్నీ సోదరులు కూడా విన్నారు. అవి సోదరులతో పంచుకుని ధర్మరాజు బాధపడటం జరిగింది. ఆ తర్వాత అర్జునైన సమాశ్వాసనం, అర్జునుడు కాస్త అనునయించడానికి ప్రయత్నించాడు ధర్మరాజుని శాంతింపజేయడానికి. ఆ సందర్భంలో యుధిష్ఠిరేణ సమయకరణం, ఇక్కడ ఈ పడింది యు ఉంటారు. యుధిష్ఠిరేణ సమయకరణం, సమయకరణం అంటే ఒక ఒప్పందాన్ని, ఒక నియమాన్ని పెట్టుకోవడం. తన జీవితంలో ఒక నియమం పెట్టుకుంటాడు. ఆ నియమం ఏంటి అనేది ఈ అధ్యాయంలో ప్రస్తావించారు. శ్రీ వైశంపాయన ఉవాచ అనుసంసార్య నృపతీన్ పాండవాగ్రజం అభిజగ్ముర్మహేశ్వాస ధర్మరాజం యుధిష్ఠిరం. యుధిష్ఠిరుడు ధర్మరాజు మొత్తం సమస్తమైనటువంటి నృపతీన్ రాజులందరూ, ఆ రాజసూయ యాగానికి విచ్చేసినటువంటి రాజులందరూ కూడా అనుసంసార్య, వాళ్ళందరూ కూడా వెళ్ళిపోయిన తర్వాత అభిజగ్ముర్మహేశ్వాస, వాళ్ళని కొంతవరకు సాగనంపి తిరిగి వెనక్కి వచ్చేసారు. వచ్చిన తర్వాత ఈ సోదరులు ధర్మరాజు వీళ్ళందరూ కూడా అంతఃపుర భవనంలోకి వచ్చేటప్పటికి ఇక్కడ ఇంకా భవనంలో ఉన్నటువంటి కొంతమంది పెద్దవాళ్ళు ఉన్నారు, వ్యాసులు మొదలైనటువంటి వాళ్ళు. వాళ్ళు ఎదురుకుండా ఎదురొచ్చారు. సోను మేనే మహాబాహుర్ భ్రాతృంశ్చ సుహృదస్తథా శిష్యై పరివృతో వ్యాసః పురస్తాత్ సమపద్యత. సోదరులతో పాటుగా ధర్మరాజు సభాభవనంలో ప్రవేశిస్తూ ఉంటే అక్కడ శిష్యులతో పాటుగా ఉన్నటువంటి వ్యాస భగవానుడు, శిష్యై పరివృత, పరివృత అంటే కూడుకుని ఉన్న పైలుడు, వైశంపాయనుడు, జమిని మొదలైనటువంటి వాళ్ళు ఎవరైతే ఆ శిష్య బృందం ఉందో వాళ్ళతో పాటుగా కూడుకుని వైశంపాయన మహర్షి పురస్తాత్ సమపద్యత, పురస్తాత్ అంటే ఎదురుకుండా, ఎదురుకుండా రావడం జరిగింది. ఎదురు వచ్చినటువంటి ఆ మహర్షికి స్వాగత సత్కారాలు పలికి కూర్చోబెట్టి ఆసన పాద్యాదులన్నీ సమర్పించి యథావిధంగా పూజించి ధర్మరాజు సోభ్యయాదాసనాస్తూర్ణం భ్రాతృభిః పరివారితః పాద్యేనాసనాదేన పితామహ అపూజయత్. పితామహం అపూజయత్, తాతగారిని పూజించాడు ధర్మరాజు. ఎట్లా వచ్చినటువంటి ఆయన్ని చక్కగా ఆహ్వానించి ఆసనము పాద్యము మొదలైనటువంటివన్నీ సమర్పించి సోదరులతో పాటుగా చక్కగా పూజించాడు ధర్మరాజు. అథోపవిశ్య భగవాన్ కాంచనే పరమాసనే ఆస్యతామితి చోవాచ ధర్మరాజం యుధిష్ఠిరం. కాంచనమయమైనటువంటి సింహాసనంలో వ్యాస భగవానుని కూర్చోబెట్టాక ధర్మరాజు చక్కగా వ్యాసుడు ప్రశాంతంగా ఆసీనుడై ఎదురుకుండా ధర్మరాజును కూడా కూర్చోమని ఆస్యతాం ఇది చ ఉవాచ, నువ్వు కూడా కూర్చోనాయన అని చెప్పి ధర్మరాజును కూడా కూర్చోబెట్టాడు.
ఎందుకంటే జాగ్రత్తలు చెప్పడానికి కాస్త. ఇంతవరకు యాగం చక్కగా చేశావు, ఇక రాజ్య పరిపాలన కూడా జాగ్రత్త చేసుకో. నిన్న కూడా కృష్ణ పరమాత్ముడు వెళ్ళేటప్పుడు కూడా చక్కగా ప్రీతికరమైనటువంటి జాగ్రత్తలు చెప్పి వెళ్ళాడు, ప్రజలను కన్నబిడ్డల్లా పరిపాలించుకోని ఆయన అని. అట్లా ఇక్కడ కూడా అథోపవిష్టం రాజానం భ్రాతృభిః పరివారితం ఉవాచ భగవాన్ వ్యాసం వ్యాసః తత్తద్ వాక్య విశారద. వాక్య విశారదుడైనటువంటి వాడు అంటే మాట్లాడటంలో నిష్ణాతుడైనటువంటి వాడు, శ్రేష్ఠుడైనటువంటి వ్యాస భగవానుడు ఉవాచ ఈ విధంగా అంటున్నాడు. ఎవరితో అంటే భ్రాతృభిః పరివారితం రాజానం ఉపవిష్టం రాజానం, సోదరుడితో పాటు కూడుకుని ఉన్నవాడు ఆసీనుడైనటువంటి ధర్మరాజుతో అంటున్నట్ట. ఏమని? దిష్ట్యా వర్ధసి కౌంతేయ సామ్రాజ్యం ప్రాప్య దుర్లభం వర్ధితా కురవః సర్వే త్వయా కురుకులోద్వహ. దిష్ట్యా వర్ధసి, దిష్ట్యా అంటే దైవానుగ్రహంతో నువ్వు చక్కగా సామ్రాజ్యాన్ని విస్తరించావు నాయన, సామ్రాజ్యాన్ని విస్తరింపజేశావు, నీ సామ్రాజ్యం అంతా అద్భుతంగా ఉంది. దిష్ట్యా అదృష్టవశాత్ వర్ధసి కౌంతేయ సామ్రాజ్యం ప్రాప్య దుర్లభం, దుర్లభమైనటువంటి సామ్రాజ్యాన్ని నువ్వు పొందావు. సమస్తమైనటువంటి భూమండలానికి కూడా నువ్వు ఇప్పుడు ఛత్రపతి అయ్యావు, సార్వభౌమాధికారాన్ని సంపాదించావు, అసురుల్ని సంహరించేశావు, జరాసంధులు లాంటి వారు. కాబట్టి వర్ధితా కురవ సర్వే, మీ కురువంశము అంతా కూడా వర్ధిల్లుగాక. వర్ధితా కురవ సర్వే ఎట్లా త్వయా కురుకులోద్వహ, నీ వలన కురువంశనాథుడైనటువంటి నీ వలన కురువంశమంతా వర్ధిల్లుగాక అని ఆశీస్సులు పలికి ఆపృచ్ఛేత్వాం గమిష్యామి, ఇక నేను కూడా వెళ్ళొస్తాను ఆయన అని చెప్పి చెప్తున్నాడు. ఇక్కడ ఇప్పటిదాకా యాగ సంరక్షణ కోసం ఇన్నాళ్ళు ఆయనతో పాటు ఉన్నాడు, యాగం చేయించాడు, దానాలు స్వీకరించారు. ఇక నీతో చెప్పి వెళ్దామని నేను ఆగాను ఆయన, నేను మా శిష్యులు కలిసి ఇంకా మేము బయలుదేరతాం అంటూ ఆపృచ్ఛే త్వాం ఆపృచ్ఛే, నిన్ను అడుగుతున్నాను, నేను వెళ్తాను కాబట్టి నీ అనుమతి కావాలి అంటూ అడుగుతున్నాడు. ఆపృచ్ఛే త్వాం గమిష్యామి పూజితోస్మి విశాంపతే, నీ చేత చక్కగా పూజించబడ్డాను, సంతృప్తిగా నీ పూజల్ని స్వీకరించాను, సంతోషంగా ఉన్నాను, రాజసూయ యాగం కూడా చక్కగా జరిగింది, నేను వెళ్ళొస్తాను శిష్య పరివారంతో పాటుగా అని. ఏవ ముక్త స కృష్ణేన ధర్మరాజో యుధిష్ఠిరః అభివాద్యోపసంగృహ్య పితామహమథాబ్రవీత్. ఈ విధంగా చెప్పినటువంటి కృష్ణద్వైపాయనుడైనటువంటి వ్యాసుడితో ధర్మరాజు అభివాద్య ఉపసంగృహ్య, నమస్కారం చేసి ఆయన పక్కనే ఆసీనుడై పితామహుడైనటువంటి తాతగారితో ఈ విధంగా ప్రశ్నిస్తున్నాడు ధర్మరాజు. ఆయనకు ఏవో సందేహాలు ఉన్నాయి, అవి తీర్చుకుంటున్నాడు. ధర్మరాజుకున్న సందేహాలు ఏమిటో చెప్తున్నాడు ఇక్కడ. యుధిష్ఠిర ఉవాచ సంశయో ద్విపదాం శ్రేష్ఠ. ద్విపదాం శ్రేష్ఠ అంటే బ్రాహ్మణోత్తమ, ఓ ఋషి పుంగవ, మానవ శ్రేష్ఠుడా అని అర్థం. ద్విపదాం అంటే రెండు కాళ్ళ మీద సంచరించేటువంటి వాడు. మానవలోకంలోనే శ్రేష్టమైనటువంటి వాడు ఎవరన్నా ఉన్నారంటే వ్యాస మహర్షి. అందుకే మొత్తం అందరికీ కూడా ఆయన జగద్గురు అంటాం. అట్లాంటి సంశయో ద్విపదాం శ్రేష్ఠ మమోత్పన్న సుదుర్లభ, మమ ఉత్పన్న సుదుర్లభ సంశయ. సుదుర్లభమైనటువంటి సంశయాలు నాకు రెండు కలిగాయి. ఎన్ని సంశయాలంటే రెండు. అందువలన ద్విపదాం శ్రేష్ఠ అని కూడా ద్వి అనే పదం కూడా ఆయన ఇచ్చారు. తస్య నాన్యోస్తి వక్త, ఆ సందేహాన్ని తీర్చేవాడు నా అన్యః అస్తి, వేరొకడు ఎవ్వరూ లేరు నీవు తప్ప. ఆ సంశయాన్ని తీర్చేవాడు, ఆ పదం చెప్తున్నాడు ఇక్కడ. తస్య నాన్యోస్తి వక్త వై త్వాం ఋతే ద్విజపుంగవ. హే ద్విజపుంగవ, ఓ బ్రాహ్మణోత్తమ, త్వాం ఋతే, ఋతే అంటే తప్ప, నీవు తప్ప, త్వాం ఋతే నీవు తప్ప, అన్యః నా అస్తి వేరొకరెవరు నా సందేహాన్ని తీర్చలేరు మహానుభావ. కాబట్టి అన్నీ తెలిసిన ధర్మాలన్నీ తెలిసిన వాడివి నీవే. కాబట్టి ద్విజపుంగవ, మానవ శ్రేష్ఠ, భగవదంశ స్వరూపుడు, శ్రీమన్నారాయణాంశ స్వరూపుడైనటువంటి వాడు. ఏమిటా సందేహాలు? ధర్మరాజుకు వచ్చిన సందేహాలంటే, ఉత్పాతాం స్త్రివిధాన్ ప్రాహ నారదో భగవాన్ ఋషి దివ్యాంశ్చైవాంతరిక్షాంశ్చ పార్థివాంశ్చ పితామహ. ఈ శ్లోకం ఉంది చూసారా? ఈ శ్లోకము మనకి గోరఖ్పూర్ గీతా ప్రెస్ మొదలైనటువంటి పుస్తకాల్లో ఉంది అంటే గనక, ఇదే శ్లోకం ఇట్లాగే ఉంది అంటే గనక, మనం చెప్పుకుంటున్నటువంటి పుస్తకం ఈ ప్రతి ఏదైతే ఉందో దక్షిణాది ప్రతి, ఇది ఖచ్చితమైనది అని నిర్ధారించవచ్చు. ఈ శ్లోకం గనక ఇతర పుస్తకాలలో ఉంటే మనం చెప్పుకున్నటువంటి ప్రతి ఖచ్చితమైనది. ఎందుకంటే ఉత్పాతములు మూడు రకాలుగా ఉంటాయని నారద భగవంతుడు వచించాడు అని ఉంది దీంట్లో. ఉత్పాతాం స్త్రివిధాన్ ప్రాహ నారదో భగవాన్ ఋషి. నారదుడు ఉత్పాతాలు ఎన్ని రకాలుగా ఉంటాయనేది పూర్వ అధ్యాయంలో చెప్పాడు. వాటి ఫలితాలు ఎలా ఉంటాయో చెప్పాడు. రాజులకి ఎలా కలుగుతుంది, ప్రజలకి ఎలా ఉంటుంది ఆ ఫలితాలు, భూమి మీద ఎలా ఉంటుంది ఆ ఫలితాలు అన్నీ ఒక దాదాపు ఒక 50 శ్లోకాల్లో వివరించాడు నారదుడు. అక్కడ ఉత్పాతాలు మూడు రకాలని కూడా చెప్పాడు. కానీ కొన్ని ప్రతులలో గీతా ప్రెస్ మొదలైనటువంటి పుస్తకాలలో కూడా ఆ నారదుడు చెప్పినటువంటి 50 శ్లోకాల ఫలితాలు అనేటువంటివి లేవు.
ఎక్కడా ఇవ్వలేదు, కొన్ని ప్రతుల్లో, ఉత్తరాది ప్రతుల్లో కనిపించలేదు. కాబట్టి ఇప్పుడు దక్షిణాది ప్రతులు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు మనం చెప్పుకుంటున్నది అది సమంజసమైనది. ఈ ఒక్క శ్లోకంతో మనం చెప్పుకుంటున్నటువంటి ప్రతి ఖచ్చితమైనటువంటి ప్రతి సమంజసమైనది అని నిరూపించవచ్చు. ఈ శ్లోకం మిగతా పుస్తకాల్లో కూడా ఉందనుకోండి, అలాంటప్పుడు ఆ నారదులు చెప్పిన ఉత్పాతాలు ఏవైతే ఉన్నాయో ఆ మూడు ఉత్పాతాలు పూర్వ అధ్యాయంలో చెప్పి ఉండాలి. అది లేదు అంటే వాళ్ళు అది పుస్తకం ప్రచురించేటప్పుడు దాన్ని ఎడిట్ చేశారని అర్థం, తగ్గించారని అర్థం. ఇట్లా నారదుడు ఉత్పాతాలు అనేవి మూడు రకాలుగా ఉంటాయని చెప్పాడు కదా. ఉత్పాతాన్ త్రివిధాన్ ప్రాహ, మూడు రకాలైన ఉత్పాతాలను నారదుడు వచించాడయ్యా మహర్షి గారు. దివ్యాంశ్చైవాంతరిక్షాంశ్చ పార్థివాంశ్చ పితామహ. అవి దివ్యమైనటువంటిది, అంతరిక్ష సంబంధమైనటువంటిది. దివ్యము అంటే దైవ సంబంధమైనది, అంతరిక్ష సంబంధమైనటువంటిది. అలాగే పార్థివాంశ్చ పితామహ, భూమికి సంబంధించినటువంటివి, పృథివీకి సంబంధించినవి. పార్థివాంశ అంటే పృథివీ సంబంధమైనటువంటివి అని చెప్పి మూడు రకాల ఉత్పాతాలని సంబంధించినవి చెప్పాడు నారదుడు. ఆ ఉత్పాతాల ఫలితాలు కూడా చెప్పేశాడు. అయితే ఈ వచ్చినటువంటి ఉత్పాతాలు, రాజసూయ యాగంలో కనిపించినటువంటి ఉత్పాతాలన్నీ శాంతించినట్టు లెక్క, ప్రారంభమవుతున్నట్టు లెక్క, ఇది సందేహం. సుమహచ్చ ఫలం తేషాం భవితేతి న సంశయః అపి చైద్యస్య పతనాత్ శాంతమౌత్పాతికం మహత్. ఆ ఉత్పాతాల యొక్క ప్రభావం చాలా విశేషంగా ఉంటుంది. సుమహత్ ఫలం, మహత్ ఫలం అంటే మామూలు ఫలం కాదు, విశేషమైనటువంటి ఫలితం అనేటువంటిది ఈ ఉత్పాతాలకి ఉంటుంది. దాంట్లో న సంశయ, సందేహమే లేదు. ఏ ఉత్పాతం కలిగినా దానికి ఫలితం ఉంటుంది. దాన్ని మనం జాగ్రత్త పడుతూ ఉండాలి ఆ ఉత్పాతాలను చూసుకుని. అయితే రాజసూయ యాగంలో కలిగినటువంటి చేదిరాజైనటువంటి శిశుపాలుడి యొక్క మరణం అనేటువంటిది విశేషమైనటువంటి ఘట్టం. అపి చైద్యస్య పతనాత్, చేదిరాజైనటువంటి శిశుపాలుడి యొక్క నిధనంతో ఆ ఆత్మ అలా శ్రీకృష్ణుడిలో లీనమైపోయింది. అంటే రావణాసురుడి యొక్క తర్వాత జన్మ శిశుపాలుడు. అటువంటి శిశుపాలుడి యొక్క పతనంతో, మరణంతో ఈ ఉత్పాతాలనేవి శాంతమౌత్పాతికం మహత్ శాంతం, ఈ ఉత్పాతాలు శాంతించినట్టేనా లెక్క లేదా అని అడుగుతున్నాడు ఇక్కడ. ఈ మహా ఉత్పాతాలు అనేవి ఈ మరణంతో శాంతించినాయా లేదా, లేకపోతే ఇంకేమన్నా ఫలితం ఉందా, ఇంకేమన్నా అర్థాలు ఉన్నాయా, అది నాకు తెలియట్లేదు, నా బుద్ధికి తోచట్లేదు, కాబట్టి వివరించవయ్యా స్వామి అని చెప్పి. ఎందుకంటే వ్యాస భగవానుడు భూత భవిష్యత్ వర్తమాన కాలాలన్నీ తెలిసినటువంటి వాడు. ఇవి ఇట్లాంటివి తీర్చడానికే వస్తాడు, తీర్చి వెళ్ళిపోతూ ఉంటాడు, సలహాలు సూచనలు బాగా ఇస్తాడు. అప్పుడు వివరిస్తున్నాడు.
శాంతించడం కాదయ్యా, మొదలవుతున్నాయని చెప్తున్నాడు ఇక్కడ. ధర్మరాజు గుండెల్లో పెద్ద బాంబు లాంటి వార్త పడేసి వెళ్ళిపోతున్నాడు పాపం. శ్రీ వైశంపాయన ఉవాచ రాజ్ఞస్తు వచనం శ్రుత్వా పరాశరసుత ప్రభు. పరాశరసుతుడు, పరాశర మహర్షి యొక్క సుతుడు అంటే కుమారుడైనటువంటి వ్యాస భగవానుడు. రాజ్ఞస్తు వచనం శ్రుత్వా, ధర్మరాజు యొక్క వచనాలు విని, మహారాజైన ధర్మరాజు వచనాలు విని, కృష్ణద్వైపాయనో వ్యాస ఇదం వచనమబ్రవీత్. వ్యాసుడు ఈ విధంగా పలుకుతున్నట్ట. ఏమని సమాధానం చెప్పాడు? ధర్మరాజా, ఈ ఉత్పాతాల కారణంగా రాబోయే 13 సంవత్సరాలు అతి భయంకరంగా నడుస్తాయి. త్రయోదశ సమారాజన్ ఉత్పాతానాం ఫలం మహత్ సర్వక్షత్ర వినాశాయ భవిష్యతి విశాంపతే. త్రయోదశ సమ అంటే సంవత్సరం అని. 13 సంవత్సరాలు ఈ ఉత్పాతాల యొక్క ఫలం అనేటువంటిది కనిపిస్తుందయ్యా. ఇప్పుడు కలిగినటువంటి ఉత్పాతం, రాజసూయ సభలో ఏదైతే భూకంపాలు, అంతరిక్షాల్లో ఉండేటువంటి ఖగోళాలు ఉన్నటువంటి దృశ్యాలు ఏవైతే ఉత్పాతాలు కలిగాయో అవి చూసి ధర్మరాజు నారదుని ప్రశ్నించాడు. ఆ ఉత్పాతాల ఫలం అనేది 13 సంవత్సరాలు ఉంటుందయ్యా. ఈ 13 సంవత్సరాలు అల్లకల్లోలంగా ఉంటుంది. సర్వక్షత్ర వినాశాయ భవిష్యతి. ఈ 13 సంవత్సరాల తర్వాత మహాభయంకరమైన సంగ్రామం జరిగి దాంట్లో సర్వక్షత్రియులు వినాశనం పొందుతారయ్యా. భవిష్యత్ అంటే భవిష్యత్ కాలం, ఫ్యూచర్ టెన్స్ చెప్తున్నాడు. 13 సంవత్సరాల తర్వాత మొత్తం సమస్తమైనటువంటి క్షత్రియ వినాశనం జరగబోతున్నది. అది కూడా ఇంతవరకు పర్వాలా, సరే జరుగుతుందంటే సరే, అన్నిటికీ కారణం నువ్వే అని చెప్తున్నాడు ఇక్కడ. అది బాంబు లాంటి వార్త పేల్చాడు. త్వామేకం కారణం కృత్వా కాలేన భరతర్షభ. అట్లాంటి క్షత్రియ వినాశనానికి కాలం అనేటువంటిది నిన్ను కారణంగా వాడుకుంటుందయ్యా అని కూడా చెప్పేశాడు. కాలం నిన్ను వాడుకుంటుంది, నిన్ను ఒక ఏదో దాన్ని ఏమంటారు, నిమిత్త మాత్రం అంటారు చూసారా, నిన్ను ఒక నిమిత్త మాత్రుడిగా వాడుకుంటుంది అంతే. త్వామేకం కారణం కృత్వ, త్వామేకం కారణం అని వదిలేస్తే పర్వాలా, నువ్వే కారణం దానికి అంతటిగా అని అర్థం. ఆ క్షత్రియ వినాశనానికి అంతటికి నువ్వే కారణం అని అర్థం. ఈయన కారణమా? అసలు యుద్ధాన్నే కోరుకోడు, ఏ అధర్మము చేయడు, ఈయన కారణం ఎట్లా? కానీ పక్కన ఇంకో పదం పెట్టారు, కృత్వా అని. కృత్వా అంటే నిన్ను కారణంగా చేసుకుని అని అర్థం. ఏ అపరాధం చేయనటువంటి వాడు కారణం అంటే ఇంకేమన్నా ఉందా? కానీ నువ్వు నిమిత్త మాత్రం, నువ్వు ధర్మంగా ఉన్నావు, మిగతా వాళ్ళందరూ అధర్మాత్ములే. కానీ నువ్వొక్కడివి అధర్మంగా లేవు, నువ్వు ధర్మంగా నిలిచావు కాబట్టి నీ కారణంగా మిగతా వాళ్ళందరి యొక్క నాశనం కలగబోతున్నది. భగవంతుడు నీ పక్కన ఉంటున్నాడు అంతే.
భగవంతుడు నీ పక్కన ఉండి నీ సహాయంగా నీ తోడు చేసుకుని నీ ఆలంబనతో నిన్ను నిమిత్త మాత్రంగా పెట్టుకుని వాళ్ళని నాశనం చేస్తాడు భగవంతుడు శ్రీకృష్ణ పరమాత్మ. ఎవరయ్యా కారణం అంటే ముందు మొట్టమొదటి స్క్రీన్ మీద ఎవరు కనిపిస్తారంటే ధర్మరాజు కనిపిస్తాడు, వెనకాల బ్యాక్గ్రౌండ్ లో శ్రీకృష్ణుడు ఉంటాడు, నడిపించేవాడు ఆయన. అందువల్ల ఇక్కడ త్వామేకం కారణం కృత్వా కాలేన భరతర్షభ, కాలం చేస్తూ ఉంటుంది అట్లాంటి వాళ్ళు. కాబట్టి సమేతం పార్థివం క్షత్రం క్షయం యాస్యతి భారత. సమేతం పార్థివం క్షత్రం, సమస్తమైనటువంటి రాజులందరూ కూడా, క్షత్రియ వీరులందరూ కూడా క్షయం యాస్యతి, క్షయం అంటే నాశనం పొందుతారు. ఎప్పుడు అంటే ఆ మహాభారత సంగ్రామంలో 13 సంవత్సరాలు అయిపోయాక. ఏమిటి 13 సంవత్సరాలు అంటే 12 సంవత్సరాలు అరణ్యవాసం, 1 సంవత్సరం అజ్ఞాతవాసం, అది 13 ఏళ్ళు. కాబట్టి అరణ్యవాస అజ్ఞాతవాసాలు అవ్వంగానే మరుక్షణం ఏమిటంటే సంగ్రామం. ఆ సంగ్రామంలో క్లీన్ అండ్ గ్రీన్ అంతే, స్వచ్ఛ భారత్. సమేతం పార్థివం క్షత్రం క్షయం యాస్యతి భారత. హే భారత, ఓ ధర్మరాజా అంటూ సంబోధించి, కాబట్టి సమస్త క్షత్రియ వంశాలు నాశనమవుతున్నాయి. దీనికి ప్రధాన కారణం అసలైనటువంటి వాళ్ళు ఎవరనేది ఇప్పుడు చెప్తున్నాడు మళ్ళీ. నిమిత్తం నిన్ను నిమిత్తంగా చేసుకుని అని చెప్పారు పైన. అయితే ఆ సంగ్రామంలో ప్రధాన వీరులు ఎవరయ్యా అనేటువంటిది లిస్ట్ ఇచ్చేస్తున్నాడు. దుర్యోధనాపరాధేన, దుర్యోధనుడు చేసిన అపరాధంతో అన్నాడు. అది కూడా క్లారిటీ ఇచ్చాడు. నువ్వు నిమిత్త మాత్రుడివి, స్క్రీన్ మీద మొత్తం అంతా కనిపించేది నువ్వే, కానీ వెనకాల అపరాధం ఎవరిది అంటే దుర్యోధన అపరాధేన భీమార్జున బలేన చ, నీ సోదరులైనటువంటి భీమార్జునుడు ప్రదర్శించినటువంటి బలంతోనూ, వాడి అపరాధము చేసిన తప్పేమో వాడ ప్రదర్శించిన బలమేమన్నా ఈయన, వచ్చినటువంటి పేరేమన్నా ధర్మరాజుకే. ఇది అంటే బాధంతా పడేది ఎవరంటే కుమిలి కుమిలి బాధపడేది ఏమంటే ధర్మరాజు పాపం. దుర్యోధనాపరాధేన భీమార్జున బలేన చ సమేతం పార్థివం క్షత్రం క్షయం యాస్యతి భారత. కాబట్టి ఈ దుర్యోధనుడు చేసిన తప్పుతో భీమార్జునుడు ప్రదర్శించిన పరాక్రమంతో మొత్తం సమస్త క్షత్రియులు నాశనమవుతున్నారు 13 సంవత్సరాలలో అంతే. దీనికి ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ భవిష్యత్ పురాణం ఏదైతే ఉంటుందో దీన్నే భవిష్యవాణి అంటారు. వ్యాసుడు చెప్పిన భవిష్యవాణి. భవిష్యవాణి అంటే భవిష్యత్తులో జరగబోతున్నటువంటి ముందే చెప్పడం. వ్యాసుడు చెప్పిన భవిష్యవాణి అని ఈ అధ్యాయానికి పేరు. ఈ భవిష్యవాణికి నువ్వు నేను చెప్పినటువంటి దీనికి నిదర్శనంగా ఈ రోజు కలలో పరమేశ్వరుణ్ణి స్వప్నంలో దర్శిస్తావు. ఎలాంటి పరమేశ్వరుడు ఎలా ఉంటాడనేటువంటిది కింద వ్యాఖ్యానం చెప్తున్నారు. ఇలా గనక నీకు కల వచ్చింది అంటే అది నిజమైపోతుంది అయ్యా అని కూడా చెప్తున్నాడు. అంటే ధర్మరాజు పడుకుంటే నిద్రలో ఏ కల వస్తుంది కూడా వ్యాసుడు చెప్పాడంటే ఆయన యొక్క దివ్య దృష్టి, ఆయన యొక్క అది పరమేశ్వరుడు రావడం కూడా చెప్పాడు అంటే చూడండి. ఇంకా ఆయన పరమేశ్వరుడికి పరమేశ్వరుడికి, వ్యాసుడికి వ్యాసుడికి, నారాయణుడికి అభేదమని, భేదమే లేదు అని చెప్పవచ్చు. స్వప్నం ద్రక్ష్యసి రాజేంద్ర తస్మిన్ కాల ఉపస్థితే. ఇది జరుగుతుంది అంటానికి నిదర్శనంగా ఈ రోజు నువ్వు ఒక స్వప్నాన్ని కూడా చూస్తావు మహారాజా అన్నాడు. అంటే నేను చెప్పిన ఈ భవిష్యత్ వాణి జరుగుతుంది అంటానికి నిదర్శనంగా తస్మిన్ కాల ఉపస్థితే, ఆ కాలం రాబోతుంది అంటానికి నువ్వు ఈ రోజే స్వప్నం చూస్తావు. ఆ స్వప్నంలో తత్తేహం సంప్రవక్ష్యామి తన్నిబోధ యుధిష్ఠిర. తత్తే అహం సంప్రవక్ష్యామి, కాబట్టి నీకు ముందుగా నేను సూచిస్తున్నానయ్యా, తన్నిబోధ విను, ఆ స్వప్నం కూడా ఎలా ఉంటుందో విను, నిబోధ. యాంతం ద్రక్ష్యసి రాజేంద్ర క్షపాంతే త్వం వృషధ్వజం. క్షపాంతే, క్షపము అంటే రాత్రి, క్షపాంతే త్వం వృషధ్వజం, నువ్వు నిద్రిస్తున్నటువంటి ఆ రాత్రి సమయంలో ఈ రోజు నీకు వృషధ్వజుడు కనిపిస్తాడు, వృషభ వాహనుడు. వృషధ్వజుడు అంటే వృషభాన్ని ధ్వజం మీద గుర్తుగా కలిగిన వాడు, నందీశ్వరుని గుర్తుగా కలిగినటువంటి వాడు ఎవరుంటాడు? పరమేశ్వరుడు. ఆయనే నీలకంఠం భవం స్థాణుం కపాలిం త్రిపురాంతకం ఉగ్రం రుద్రం పశుపతిం మహాదేవముమాపతిం హరం సర్వం వృషం శూలం పినాకిం కృత్తివాససం కైలాసకూడ ప్రతిమే వృషభేవ స్థితం శివం నిరీక్షమాణం సతతం పితృరాజాశ్రితాం దిశం. రెండు శ్లోకాలలో పరమేశ్వరుడు యొక్క నామాలు ఉచ్చారణ చేశాడు. నీలకంఠుడు, కంఠమునందు నీలము, విషాన్ని మింగటం వలన నల్లగా ఉన్నటువంటి కంఠం కలిగిన వాడు. భవుడు, పునర్జన్మ రహితుడు. అలాగే స్థాణువు, కదలకుండా చంచలంగా అలా చలనం లేకుండా చలనం లేకుండా ఉండేటువంటి స్థాణువు. ఎందుకంటే సర్వము ఉన్నటువంటి వాడు ఆయన, ఇంకేం కదులుతాడు? మొత్తం అంతా ఆయన ఆవరించి ఉంటాడు. కపాలిం, చేతిలో కపాలాన్ని పట్టుకున్నటువంటి వాడు. త్రిపురాంతకం, త్రిపురాసుని అంతకం చేసిన వాడు, అంతం చేసినవాడు. ఉగ్రుడైనటువంటి వాడు, రుద్రుడు, పశుపతి. పశువు అంటే ప్రాణము, ప్రాణులు, ప్రాణులకి పతి అయినటువంటి వాడు పశుపతి. మహాదేవ ఉమాపతి, ఉమాదేవికి భర్త అయినటువంటి వాడు ఉమాపతి. హరం సర్వం వృషం శూలం పినాకిం కృత్తివాససం, పినాకం అనేటువంటి ధనస్సుని చేపట్టినటువంటి వాడు పినాకం. విష్ణుమూర్తి చేతిలో ఉండేది శార్గిన్ ధనస్సు, ఈయన చేతిలో ఉండేది పినాకం. కృత్తివాససం కైలాస కూడ ప్రతిమే. అయితే ఈ ఇట్లాంటి పరమేశ్వరుడు కైలాసంలో ఉండి అక్కడ వృషభే వస్థితే శివం, వృషభవాహనుడైనటువంటి ఆ పరమేశ్వరుడు నిరీక్షమాణం సతతం పితృరాజాశ్రితాం దిశం. దిశం అంటే దిక్కు, ఎటువంటి దిక్కు వైపు ఉంటాడట అంటే పితృరాజాశ్రితాం. పితృరాజులు అంటే పితృదేవతలు ఏ దిక్కునైతే ఉంటారో ఆ దిక్కు వైపు పరమేశ్వరుడు చూస్తూ ఉంటాడట.
అంటే దక్షిణ దిక్కు, పితృదేవతలు అంటే యమలోకం. ఆ యమలోకానికి యముడు అధిపతి ఏ దిక్కుకి? దక్షిణ దిక్కుకి. దక్షిణ దిక్కుకి యముడు అధిష్టాన దేవత. అక్కడ పితృదేవతలు ఉంటూ ఉంటారు. ఆ పితృదేవతలు ఉన్నటువంటి దక్షిణ దిక్కుకి చూస్తూ శ్రీ రుద్రుడు పరమేశ్వరుడు అటువైపు చూస్తున్నట్టుగా నీకు ఈరోజు కల్లో కనిపిస్తాడయ్యా. ఇది నిదర్శనం అన్నమాట. ఇటువంటి పరమేశ్వరుడు ఇక్కడ ఉన్నటువంటి రుద్రుడు దక్షిణ దిక్కుకి చూస్తున్నాడు అంటే దాని అర్థం ఏమిటి? సర్వము లయకారకమైనటువంటి స్వామి సిద్ధంగా ఉన్నాడు స్వాహ చేయడానికి. మొత్తం నాకి పడేస్తాడు. భూమండలం మీద ఉన్న క్షత్రియులందరూ కూడా లయంలో కలిసిపోవడానికి సిద్ధంగా ఉన్నారని అర్థం. స్వామి దక్షిణ దిక్కు చూస్తున్నారంటే, పరమేశ్వరుడు దక్షిణ దిక్కు చూస్తున్నాడు అంటే దాని అర్థం అదే. పితృదేవతలు అంటే యమలోకానికి సంకేతం, అక్కడ వెళ్ళిపోయింది, ఈ రోజు రాత్రికే వెళ్తుంది. అది అంటే దక్షిణ దిక్కుకి స్వామి చూస్తున్నారు అంటే దానికంటే ముందు ఉత్పాతాలు వచ్చాయంటే అంతరిక్షంలో వచ్చినటువంటి ఉత్పాతాల వలన, అంటే స్వామి అక్కడ ఈ రోజు రాత్రికి పరమేశ్వరుడు యమలోకంలో యముడి వైపు చూస్తున్నారు అంటే దాని అర్థం యముడికి సంకేతం వెళ్ళిపోతుంది. అంతకంటే ముందు పరమేశ్వరుడు చూడబోతున్నాడు అంటే దానికంటే ముందు వాతావరణం ప్రకృతి ఏ విధంగా కంపించిందో ఆ సంకేతాలు ఉత్పాతాల రూపంలో మనకు కనిపించింది. ఎంత పద్ధతి ప్రకారం వెళ్తుందో చూడండి, సిస్టమాటిక్. అవి చూసి భయపడిపోయారు. అందువలన పండితులు పెద్దవాళ్ళు ఉండటం వలన ఈ వివరాలన్నీ ధర్మరాజుకు తెలిసాయి. అందువలన పురోహితులు అనేటువంటి వాళ్ళు, గురువు అనేటువంటి వాళ్ళు, పెద్దవాళ్ళు, ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళ వలన చాలా ఉపయోగాలు ఉంటాయి. ఇదే తెలియకపోతే ఏమైపోయేది? ఇప్పుడు జాగ్రత్త పడాలి. ఏ జాగ్రత్త? జరిగేది జరుగుతుంది, జరిగేది జరుగుతుంది. కానీ తన వలన క్షత్రియులందరూ నాశనం అవుతున్నారు అనే కారణం వింటే ధర్మరాజు పరిస్థితి ఏమైపోవాలి? ఎంత కుంగిపోతాడు? అదే జరుగుతుంది ఇక్కడ. ఈ విధంగా భవిష్యత్వాణిని వినిపించి వ్యాస భగవానుడి అక్కడి నుంచి తన నివాసమైనటువంటి వ్యాస గుహ బదరీనాథ్ హిమాలయ ప్రాంతాలకు వెళ్ళిపోతున్నాడు. మా తత్కృతే హ్యనుధ్యాహి కాలో హి దురతిక్రమః. తత్కృతే మా హ్యనుధ్యాహి, అనుధ్యాహి అంటే ఆలోచించడం. మా వద్దునైనా దాని గురించి నువ్వు ఎక్కువగా ఆలోచించు మాకు, దాని గురించి నువ్వు వ్యధ చెందమాకు, జరిగి తీరుతుంది అది. ఎందుకంటే దైవ కార్యక్రమం, నువ్వు నేను అనుకున్న కార్యక్రమం కాదు, దైవ సంకల్పం అది. ఆ దైవ కార్యానికి నువ్వు ఉపయోగపడుతున్నావు అంతే, ఒక పావులాగా. దైవం నిన్ను నిమిత్తంగా చేసుకున్నది, దైవం నిన్ను నిమిత్తంగా చేసుకున్నటువంటి ఆడుతున్నటువంటి ఆటలో నువ్వు పావు అంతే. కాబట్టి తత్కృతే, ఆ కారణంగా నువ్వు మనసులో ఏం పెట్టుకోమాకు. ఎందుకనంటే కాలోహి దురతిక్రమ, ఇది చాలా ఇంపార్టెంట్ కొటేషన్. కాలం అనేది ఎవరి వలన దాటడం శక్యము కాదు. దురతిక్రమ కాల, కాలం అనేది తప్పించుకోవడము, కాలమును దాటడం అనేటువంటి ఎవరి సాధ్యం కాదు, దేవతలకే సాధ్యం కాదు, నీకేమవుతుంది? అది దైవ నిర్ణయం. అది కాకపోతే ఆ పద్ధతులు జ్యోతిష్ శాస్త్రం కానీ వాస్తుశాస్త్రం కానీ చెప్పేవి ఇవే. ముందు ఏం జరుగుతాయనే చెప్పేస్తాయి. మనం భయపడకూడదు. భయపడకుండా కాలం జరుగుతుంది. కాకపోతే దాని యొక్క ప్రభావం తగ్గించుకోవడం కోసం, మన మనసుని ధైర్యం పరచుకోవడం కోసం మనం నిత్యము సాధన చేస్తూ దైవానుగ్రహంలో ఉండటం, దైవ చింతనలో ఉండటం. అంతేగాని ఆ రెమెడీని పూర్తిగా రివర్స్ చేయటం అనేటువంటిది మన చేతుల్లో ఉండదు. కాలోహి దురతిక్రమ, అది దైవ నిర్ణయం, నువ్వెలా చేస్తావు అంటూ వ్యాసుడు ఆశీర్వదించి వెళ్ళిపోతున్నాడు. స్వస్తితేస్తు గమిష్యామి కైలాసం పర్వతం ప్రతిది. ఇక నేను వెళ్ళొస్తానయ్యా, కైలాస పర్వతం వైపు వెళ్తున్నాను, కైలాస పర్వతానికి వెళ్తున్నట్టు డైరెక్ట్గా. కైలాస పర్వతం ప్రతి గమిష్యామి స్వస్తి తే అస్తు. ఈ స్వస్తి తే అస్తు అనేది ఋషులు ఆశీర్వదించే ఆశీర్వచనం వాక్యాలు. స్వస్తి అంటే శుభమగుగాక, తే స్వస్తి అస్తు నీకు శుభం కలుగుగాక అని చెప్పి ఆ యుధిష్ఠిరుని సోదరుని దీవించి ఆయన అప్రమత్త స్థితో దాంత పృథివీం పరిపాలయ, చివరి మాటగా ఒక మాట చెప్పాడు. అప్రమత్త స్థిత, చాలా జాగ్రత్తగా ఉంటూ, దాంత ఇంద్రియ నిగ్రహంతో ఉంటూ, పృథివీం పరిపాలయ, ఈ భూమిని రక్షించు నాయన, ఈ భూమిని నువ్వే రక్షిస్తావు, పరిపాలయ భూమిని నువ్వే రక్షిస్తావు, అప్రమత్త భవ జాగ్రత్తగా ఉంటూ అని చెప్పి 20 శ్లోకాలలో వ్యాసుడు చెప్పినటువంటి భవిష్యత్వాణి పలుకులు. ధర్మరాజుకి గుండెల్లో పాపం ఎంత కలత చెందినటువంటి వార్త ఇది. ఏమైపోతాడు ఆ ధర్మరాజు ఈ మాట వినేటప్పుడు? తర్వాత అర్జునుడు ఏ విధంగా ధైర్యం చెప్పాడు. ఆ తర్వాత ధర్మరాజు పెట్టుకునేటువంటి ఒక నియమం ఉంది. తన జీవితంలో ఇక నుంచి ఏదో మార్పు కోరుకుంటాడు. నా వల్ల సర్వక్షత్రియ వినాశనం కలుగుతుందంటే నాకు ఎట్లా ఉంటుంది, కాబట్టి నేను ఇక నుంచి ఒక నియమం పెట్టుకుంటాను నా జీవితంలో అని. ఆ నియమం ఏంటనేది రాబోయే శ్లోకాలను రేపటి అధ్యాయంలో మనం ప్రవచించుకుందాం. అంతవరకు సెలవు. ఓం శాంతి శాంతి శాంతి. యదక్షర పద భ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. హరి ఓం.